Hi friends, welcome to Kasula Sankar movie vibes. Friends, భర్త మహాశయులకు విజ్ఞప్తి ఈ సినిమా ఎలా ఉంది అంటే జస్ట్ యావరేజ్గా ఉంది ఫ్రెండ్స్. మరీ చెత్తగా లేదు, అలా అని గొప్పగాను లేదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అలా అలా సోసాగా వెళ్ళిపోతుంది. అండ్ ఈ సినిమాలో మనం ముఖ్యంగా ఎక్స్పెక్ట్ చేసేది కామెడీ. మరి ఆ కామెడీ ఎలా ఉందంటే కొన్ని కొన్ని కామెడీ సీన్స్ చాలా బాగున్నాయి, హిలేరియస్గా వర్కౌట్ అయింది, మనం ఫుల్గా నవ్వుకుంటాం. ఇంకొన్ని కామెడీ సీన్స్ చాలా ఫోర్స్డ్గా ఉన్నాయి. ఓ ఇది కామెడీయా, ఇప్పుడు నవ్వాలా అన్నట్టుగా లైట్గా ఉంది. ఓవరాల్గా అయితే దీన్ని యావరేజ్ సినిమా అని చెప్పొచ్చు. అండ్ ఈ సినిమా కూడా మనకి పాత సినిమా ఫ్లేవర్స్ లాగా అనిపిస్తుంది. మన శ్రీకాంత్ గారిది పెళ్ళాం ఊరెళ్తే, మోహన్ బాబు గారిది అల్లరి మొగుడు, ఇలాంటి సినిమాలు మనకు గుర్తొస్తాయి. ఈ సినిమా కూడా అప్పటి కాలంలో రావాల్సిన సినిమా లాగా అనిపిస్తుంది తప్ప ఇప్పుడు ఈ ట్రెండ్లో రావాల్సిన సినిమా లాగా అయితే అనిపించదు. అండ్ ఈ సినిమా టైటిల్ భర్త మహాశయులకు విజ్ఞప్తి అంటే పెళ్ళైన మగాళ్ళకి ఏదో మెసేజ్ ఇచ్చినట్టుగా టైటిల్ అయితే పెట్టారు. కానీ సినిమాలో చూస్తే మొత్తం రాంగ్ కంటెంట్ అని నాకు అనిపించింది ఫ్రెండ్స్. అంటే హీరోకి పెళ్ళి ఉంటుంది, అయినా సరే ఇంకో అమ్మాయితో ఫిజికల్గా కాంటాక్ట్ అవుతాడు. ఆ తర్వాత పెళ్ళాన్ని ప్రియురాల్ని ఎలా మేనేజ్ చేస్తాడు అనేది కంటెంట్. మరి ఇది ఎందుకో ఈ కంటెంట్ రాంగ్ అనిపించింది. అంటే ఆ వెళ్ళే విధానంలో, వాళ్ళిద్దరిని మేనేజ్ చేసే విధానంలో మొత్తం అలా తప్పు చేసిన మగాడిని సపోర్ట్ చేసినట్టయితే నాకు అనిపించింది సినిమాలో. అండ్ లాస్ట్లో రవితేజ ఏం చేస్తాడంటే ఇద్దరు హీరోలను నిలబెట్టి వాళ్ళిద్దరిని కన్వే చేస్తాడు, భార్యని గర్ల్ ఫ్రెండ్ని. అలా చేసే క్రమంలో గర్ల్ ఫ్రెండ్కి ఏం చెప్తాడంటే, గర్ల్ ఫ్రెండ్ అడుగుతుంది, మరి నువ్వు ఇలా పెళ్ళి ఇలా చేయడం తప్పు కదా అంటే, తప్పు ఎలా అవుతుంది, నువ్వు ఇంత అందంగా ఉన్నావు, నువ్వు సూపర్ ఎక్సలెంట్ బ్యూటిఫుల్, ఇంత అందంగా ఉన్నదాన్ని ఎవరైనా తప్పు చేయకుండా ఊరుకుంటారా? ఎవడైనా సరే, నేనే కాదు ఏ మగాడైనా సరే తప్పు చేస్తాడని చెప్తాడు. మరి ఇలా ఈ పద్ధతిలో ఇలా తప్పు చేస్తాడని చెప్పడం కరెక్టా? ఇది కరెక్ట్ మెసేజా రాంగ్ మెసేజా? ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఎన్ని టైటిల్స్ అప్పుడు రవితేజ దండం పెట్టి ఒకటి చెప్పేస్తాడు, భర్త మహాశయులకి విజ్ఞప్తి, ఇలా తప్పు చేద్దామని చెప్పేస్తాడు. అదొక్క పాయింట్ నోట్తో చెప్పేసి మళ్ళీ సినిమా మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మగాడు ఏ తప్పైనా చేయొచ్చు, పెళ్ళైనా ఇంకో అమ్మాయితో తిరగొచ్చు అని చెప్పడం ఫుల్గా రాంగ్ కంటెంట్ అని నాకు అనిపించింది. లాస్ట్లో చెప్పినంత మాత్రాన అది మంచిది అయిపోదు అని నా ఫీలింగ్. ఇంకా సినిమాలో పాజిటివ్ పాయింట్స్ ఏమన్నా ఉన్నాయంటే, సినిమాలో ఆల్రెడీ కామెడీ, కొన్ని కొన్ని కామెడీ సీన్స్ అయితే చాలా బాగున్నాయి, హిలేరియస్గా వర్కౌట్ అయింది. ఇంకోటి డీజే రిమిక్స్ సాంగ్ ఒకటి పెట్టాడు, కార్తీక దీపం సాంగ్, కరిగిపోదుమా ఈ దీపం కార్తీక దీపం, ఆ సాంగ్ ఒకటి. ఆ పిన్ని సీరియల్ సాంగ్ ఒకటి ఉంది, కృష్ణమ్మకి గోదారికి తోడెవరమ్మ, ఇలాంటి సాంగ్స్ అంతా రీమిక్స్ చేసి పెట్టి దాంట్లో మధ్య మధ్యలో ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మీమ్స్ని మిక్స్ చేసి ఒక రీమిక్స్ సాంగ్ అయితే పెట్టాడు. ఆ పాట అయితే చాలా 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 బాగా నచ్చింది. ఇకపోతే ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్కి వస్తే రవితేజ పర్ఫార్మెన్స్ నాకు నిజంగా ఇంతకుముందు రవితేజ వేరు, దీంట్లో అంత రవితేజ కనిపించలేదు అనిపించింది ఫ్రెండ్స్. అంటే ఈ సినిమానే అలాంటిది, ఆయన ఫుల్ ప్లెజర్డ్గా యాక్టింగ్ చూపించలేడు, ఒక సెటిల్డ్ క్యారెక్టరు, దానికి తగినట్టు ఆయన డల్గా అనిపిస్తున్నారు తప్ప ఆయన పర్ఫార్మెన్స్ రేంజ్ అయితే నాకు కనపడలేదు. బట్ ఓకే, సినిమాకి సరిపోయింది. దాని తర్వాత ఆవిడ మా ఆషికా రంగనాథన్. ఆషికా రంగనాథన్ గారి క్యారెక్టర్ అయితే చాలా బాగా నచ్చింది. ఆవిడ చాలా అంటే చాలా బాగా చేస్తారు, ఆమె పర్ఫార్మెన్స్ సూపర్. దాని తర్వాత మన డింపుల్ హయాతి గారు కూడా బాగానే చేస్తారు. ఇకపోతే మనకి కామెడియన్స్ అయితే సత్య కానీ సునీల్ కానీ వీళ్ళందరూ చంపేశారు. సూపర్ అంటే సూపర్. మన వెన్నెల కిషోర్ వీళ్ళందరూ కామెడీ చాలా అంటే చాలా బాగుంది. ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ ఓవరాల్గా ఓకే. ఇంకా బీజిఎం విషయానికి వస్తే బీజిఎం చాలా వరకు సినిమాని కాపాడిందనే చెప్పాలి. భీమ్స్ గారు చాలా బాగా ఇచ్చారు. రెండు పాటలు మూడు పాటలు చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ బీజిఎం, బ్యాక్గ్రౌండ్ బీజిఎం చాలా బాగా నచ్చుతుంది. బీజిఎం వరకు ఓకే. ఇంకా యాక్షన్ పార్ట్కి వస్తే యాక్షన్ పార్ట్ అసలు దాంట్లో ఏం లేదు. ఒక ఫైట్ ఏదో పెట్టారు, అది కూడా మనకు బోర్ కొడుతుంది, పెద్దగా నచ్చలేదు. ఇకపోతే డైరెక్టర్ విషయానికి వస్తే డైరెక్టర్ గారు ఎందుకో దీన్ని సీరియస్గా తీసుకోలేదనిపించింది. సినిమాని సింపుల్గా తీసేద్దాం, సింపుల్గా రాసుకుందాం, సింపుల్గా చేసేద్దాం అన్నట్టు అనిపించింది. సినిమా కూడా చాలా సింపుల్గా ఉంది. ఎక్కడ మనకి ఫుల్ ఉత్సాహం ఇచ్చే సీన్స్, యాక్టివ్ ఇచ్చే సీన్స్ ఏం కనపడలా, జస్ట్ యావరేజ్గా ఉంది. ఇంక ఈ సినిమాకి రేటింగ్ అంటే 2.5 out of 5. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.